అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలోని జగ్గన్నతోట ప్రభల తీర్థం బుధవారం కనుల పండుగగా సాగింది.
జన ప్రభంజనంతో జగ్గన్నతోట భక్త సంద్రంగా మారింది. జగ్గన్నతోట తీర్థంలో కొలువుతీరిన ప్రభలు వివిధ రకాల అలంకరణలతో భక్తులను ఆకట్టుకున్నాయి.
గంగలకుర్రు అగ్రహారం వీరేశ్వరస్వామి, గంగలకుర్రు చెన్నమల్లేశ్వరస్వామి, వ్యాఘ్రేశ్వరం వ్యాఘ్రేశ్వరస్వామి, కె పెదపూడి మేనకేశ్వరస్వామి, ఇరుసుమండ ఆనందరామేశ్వరస్వామి, వక్కలంక కాశీవిశ్వేశ్వరస్వామి, నేదునూరు చెన్నమల్లేశ్వరస్వామి, ముక్కామల రాఘవేశ్వరస్వామి, మొసలపల్లి మధుమానంత భోగేశ్వరస్వామి, పాలగుమ్మి చెన్నమల్లేశ్వరస్వామి, పుల్లేటికుర్రు అభినవ వ్యాఘ్రేశ్వరస్వామి ప్రభలు తరలి వచ్చాయి.
శిలాతోరణాలు, వరి కంకులు, గుమ్మడికాయ, పలు రకాల పుష్పమాలలతో ప్రభలను అలంకరించారు. తెలుగు వారి సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే ఈ తీర్థానికి రాష్ట్రం నలు మూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా వేలాది సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు.
కౌశిక అవతల వైపు ఉన్న గంగలకుర్రు అగ్రహారం వీరేశ్వర స్వామి ప్రభ, గంగలకుర్రు చెన్న మల్లేశ్వర స్వామి ప్రభ కౌశిక దిగి తీర్థంలోకి ప్రవేశించే దృశ్యం చూపరులను గగుర్పాటుకు గురిచేసింది.
శరభ శరభ, అశ్శరభ శరభ అంటూ బరువైన ప్రభలను యువకులు అవలీలగా భుజాన ఎత్తుకొని కౌశిక నదిలోకి దిగి భక్తి భావంతో కౌశిక నది దాటి తీర్థంలోకి ప్రభలను తీసుకువచ్చారు.
తీర్థం జరిగే తోటతో పాటు చుట్టూ ఉండే కొబ్బరి తోటలు, వరిచేల గట్లు, రోడ్డులు, పంట కాలువ గట్లు జనంతో కిక్కిరిసిపోయాయి.
ప్రభలు కౌశిక దాటిన తీరును జనం పోటీ పడుతూ మరీ ఆసక్తిగా తిలకించారు. సాంప్రదాయ వస్త్ర ధారణతో యువతీ యువకులు ఫోటోల కోసం పోటీ పడ్డారు.
ప్రభల ఊరేగింపు సాంప్రదాయ పద్ధతిలో సాగింది. వ్యాఘ్రేశ్వరం నుండి వ్యాఘ్రేశ్వరస్వామి ప్రభ తీర్థంలోకి వచ్చినప్పుడు మిగిలిన ప్రభలను గౌరవ సూచకంగా స్వాగతం చెబుతూ ఒకసారి పైకి ఎత్తారు.
తీర్థం జరిగే ప్రాంతం వేలాది మంది జనంతో కిక్కిరిసిపోయింది. కొత్తపేట డీఎస్పీ why Govindarao ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
గీతు అక్క తీస్తున్నావా?
Audio Jungle.